అందరికీ జై భీమ్. ఈరోజు నెల్లూరు జిల్లా విక్రమ సింహపురి యూనివర్సిటీలో తెలుగుదేశం పార్టీ వెంకటాచలం నాయకులు ఏదైతే శిలాఫలకాలను తీసివేశారో దానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకయ్యా అంటే అక్కడ VCగా, వైస్ ఛాన్సలర్గా పనిచేస్తున్న ఆమె పేరు అంత పెద్దదిగా పెట్టడం ఏమిదని ఏందని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. అంటే దేశ అన్ని ఉత్తమమైన నాయకులు, అత్యున్నతమైన నాయకులు, అందరూ గర్వపడే నాయకుల్ని పేర్లని నువ్వు తక్కువగా చేసి ఆ శిలాఫలకాల మీద రాసి నీ పేరు మాత్రం పెద్దదిగా రాసుకోవడం పట్ల నీ నీచపు బుద్ధిని మేము గమనించడం జరిగింది. అటువంటి రాజ్యాంగ విరుద్ధమని, రాజ్యాంగంలో ఏమని పొందుపరిచి ఉందంటే, చట్టాలలో ఏమని పొందుపరిచి ఉందంటే, దేశ నాయకుల విగ్రహాలు కానీ పేర్లు కానీ పెద్దవిగా ఉండాలి, తర్వాత వాళ్ళవి చిన్నవిగా ఉండాలని చట్టాల్లో రాసి ఉంది. కానీ ఈసీ అది పాటించకుండా ఈ విధంగా 6 శిలాఫలకాలను తయారు చేసి రాత్రికి రాత్రే అక్కడ పెట్టడం, దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, SC ST కేసులు పెట్టాలా, పెట్టకుండా ఉంటే ఆమెపై మేము కేసులు నమోదు చేసేందుకు పోలీస్ స్టేషన్లకు మేము వెళ్లాల్సి వస్తుందని, ఆమెని వెంటనే విక్రమ సింహపురి యూనివర్సిటీ నుంచి ఆమె బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.